కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం ప్రతి వారం కూడా ప్రజా దర్బార్ని నిర్వహించడం జరుగుతుంది, గ్రీవెన్స్ తీసుకోవడం జరుగుతుంది. machilipatnam కాన్స్టిట్యున్సీలో కూడా ఇప్పటి వరకు తీసుకున్నటువంటి అప్లికేషన్స్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, పరిష్కారం చేయడం, వాళ్ళకి కొంత మనకి ఇన్ఫర్మేషన్ అందించడం కూడా జరుగుతుంది. ఈరోజు కూడా దాదాపు నూట పది వరకు అప్లికేషన్స్ వచ్చినాయి. ఈరోజు అర్జీల ద్వారా తీసుకోవడం జరిగింది. వాటన్నిటి కూడా సంబంధిత అధికారులందరూ కూడా పంపించడం జరుగుతుంది. కాకుండా అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి అన్ని రకాలుగా కూడా కృషి చేయడం జరుగుతుంది. ఇవాళ ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇవాళ ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, ప్రజలకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం చేయడం కోసం కూడా నిరంతరం వాళ్ళ నుంచి అర్జీలు స్వీకరిస్తూ గ్రీవెన్స్ కండక్ట్ చేస్తాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారు, అలాగే నాయకులందరూ కూడా ఫీల్డ్లోనే ఉంటూ ప్రజలకు అండగా నిలబడతా ఉన్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అదే కాకుండా కార్యకర్తల నాయకులతో కూడా నిరంతరం మేము అండగా ఉంటున్నాం. దానికి ఒక ఉదాహరణే మరి ఇప్పుడే చూశారు, సైకం భువనచంద్రరావు అతను యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అతని ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు కూడా ఇంకా సెటిల్ కాల. ఒక పాప డిగ్రీ అయింది, ఒక పాప ఇంటర్ చదువుతా ఉంది, ఇంకో బాబు టెన్త్ క్లాస్ చదువుతా ఉన్నాడు. ఇవాళ కుటుంబానికి సభ్యత్వం తీసుకోవడం వల్ల ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవాళ ఇన్సూరెన్స్ రూపాయన వాళ్ళకి అందించడం కూడా జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళ పిల్లలు కూడా ఆర్థికంగా నిలబడే దానికోసం అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే నాయకులు కార్యకర్తలు కూడా ఫీల్డ్లో వర్క్ చేస్తున్నారు నిరంతరం. మన తుఫాన్ వచ్చింది, తుఫాన్ వస్తే మొన్న తుఫాన్లో అందరూ కూడా ఫీల్డ్లోనే ఉన్నారు. తుఫాన్ తీరం దాటేటప్పుడు కూడా సముద్ర తీరంలోనే మా నాయకులు మేమందరూ కూడా అక్కడే ఉండడం కూడా జరిగింది. అలాగే అధికారులు కలెక్టర్ గారి దగ్గర నుంచి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్ పెట్టారు, మండల స్థాయిలో కంట్రోల్ రూములు పెట్టారు. అందరూ కూడా ఫీల్డ్ ముందే చెప్పాం, గాలులు దగ్గర దగ్గర తొంభై కిలోమీటర్ నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్తో గాలి వస్తుంది. వచ్చినటువంటి సందర్భంలో గోడలు కానీ చెట్లు కానీ పడే పరిస్థితి వస్తుంది కాబట్టి అందరూ కూడా సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పాం. ఆ రకంగా ప్రాణ కాపాడగలిగాం. అయితే కరెంటు పోల్స్ కొన్ని చెట్ల వల్ల కానీ కరెంటు పోల్స్ కానీ పడిపోయినాయి. ఇమ్మీడియట్గా వెంటనే క్లియర్ చేయడం, చెట్లన్నీ కూడా గంట వ్యవధిలోనే మొత్తం అన్ని కూడా క్లియర్ చేయడం కూడా జరిగింది. అలాగే కరెంటు స్తంభాలు ఇరవై నాలుగు గంటల్లో నూటికి నూరు శాతం కరెంట్ అంతా కూడా పునరుద్ధరించడం కూడా జరిగింది. అంటే ఇవాళ ఎంత జవాబుదారుగా ఈ ప్రభుత్వం అనే దానికి ఇవే ఒక నిదర్శనం కూడా తెలియజేస్తూ ప్రతి వారం కూడా ఈ గ్రీవెన్స్ కండక్ట్ చేస్తాం.
ప్రతి వారం కూడా నాయకులు కార్యకర్తలు కూడా కూర్చుంటాం. వాళ్ళ నుంచి కూడా వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాం. ఏ రకంగా ఇప్పుడు అన్ని డివిజన్ల నుంచి అన్ని పంచాయతీల నుంచి కూడా ఉన్నటువంటి పనులు, పెండింగ్ పనులు ఏమున్నాయో అవన్నీ కూడా వివరాలు తీసుకుంటాం. ఆ వివరాలన్నీ కూడా ఫేజ్ వైజ్గా వచ్చే నిధుల్ని మనం దానికి ఏ రకంగా స్పెండ్ చేయాలనేది, ఖర్చు పెట్టాలనేది పెట్టుకుని రాబోయే నాలుగు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ పనులన్నీ కూడా కంప్లీట్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. దానికి మీరందరూ కూడా సహకరించాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఎక్కువగా
ఎక్కువగా ఇళ్ల స్థలాల సమస్య, పెన్షన్లు, పెన్షన్స్ కూడా దాదాపు అందరికీ ఇచ్చాం. అయితే ఎవరైతే ఇప్పుడు కొన్ని కార్డ్స్లో స్ప్లిట్ కానటువంటి అవన్నీ ఉన్నాయి, అవి కూడా తప్పకుండా చేస్తాం. ఎందుకంటే మొన్న ఒక లక్ష పెన్షన్ పైన దగ్గర దగ్గర ఇచ్చాం. స్పౌస్ పెన్షన్లు చనిపోతే, భర్త చనిపోతే ఇమీడియట్గా అదే నెలలో భారీగా ఇస్తున్నాం. అట్లాగే హౌసింగ్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసాం. రెండు లక్షల యాభై వేలు అర్బన్ కానీ రూరల్ కానీ బందర్ చుట్టుపక్కలంతా కూడా రెండు లక్షల యాభై వేలు ఇల్లు కూడా ఇస్తాం. ఆల్రెడీ కొత్త హౌస్, కొత్త హల్లు ఇల్లు కట్టుకోవాలని కూడా వాటికి ఇస్తాం. ఆల్రెడీ వాళ్ళు స్థలాలు ఇచ్చినా అక్కడ ఇల్లు కట్టుకోలేరు కాబట్టి దాన్ని కూడా ముందుకు వస్తే వాటిలో కూడా ఇల్లు కట్టడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటారు.